మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులందరికీ నా వందనాలండి. మానవతావాదులకి నా నమస్కారాలు. pagadala praveen గారిని నిన్న రోజు తెల్లవారుజామున రాజమండ్రికి దగ్గరగా ఉన్న నేషనల్ హైవేలో మొహం బద్దలు కొట్టి తల పగలగొట్టి చంపడం జరిగింది. ఇది క్రైస్తవుల మనోభావాలను, క్రైస్తవ హక్కులను హరించడానికి జరుగుతున్న చాలా పద్ధతిగా జరుగుతున్న హత్యలు ఇవి. మిత్రులారా, క్రైస్తవులందరూ జాగ్రత్తగా ఉండాలి. సోషల్ మీడియా విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మన మనోభావాలకు దెబ్బతీరకుండా, ఇతర మతాలను విమర్శించకుండా ముందుకు సాగవలసిన పరిస్థితి ఉంది. నా పేరు pastor M Jagjivan, Tanuku United Christian Association Paschima Godavari జిల్లా తణుకు నుంచి వచ్చాం. ఇలాంటిది ఇంకా జరగకూడదని, మన ప్రాంతమంతా శాంతి సమాధానాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
సరే, ఇది యాక్సిడెంట్ అంటున్నారు కదా, మీరు మీరేమో హత్య చేశారు, మీరు ఎలా చెప్తున్నారు?
హెల్మెట్ పెట్టుకున్న ఆయన తల పగలడం అంటే ఎవరో తల మీద బద్దలు కొట్టిందే జరిగింది.
ఉమ్. ఎందుకని చేసి ఉంటారు అలాగా?
ఈ డిబేట్లో ఈయన ఈయనకి చంపుతానని వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారండి.
ఉమ్, అంటే డిబేట్లు ఇస్తే డిబేట్ చాలామంది ఇవ్వడం జరుగుతుంది క్రిస్టియన్ పాస్టర్లో. మీరు
మొదటగా టార్గెట్ చేశాడు దీన్ని.
ఆ,
ఫస్ట్గా ఈయనే మొదట చంపుతాము, తర్వాత ఇంకో రెండవది ఈ వారంలో ఉంటుందని వాళ్ళు హెచ్చరిక ఇచ్చారు.
ఉమ్,
కనుక వాళ్ళ పేర్లు వద్దు, కానీ వాళ్ళు ఇతను ఖచ్చితంగా మేము హత్య చేస్తాం అని వాళ్ళు డిబేట్లో చెప్పారు.
ఉమ్,
దాని రికార్డ్స్ ఉన్నాయి. తర్వాత నిన్న కూడా చనిపోకముందే హిందూ సమాజం అన్యజనులు అనేక మంది అతను చనిపోకముందని ఇంకా ఎవరికి తెలియక మునిపే వాళ్ళకి తెలిసి వాళ్ళు యూట్యూబుల్లో, ఫేస్బుక్లో, వాళ్ళ యొక్క ట్విట్టర్లో ఇవ్వడం జరిగింది.
ఉమ్, ఓకే.
దాన్ని బట్టి ఇది చంపడం చనిపోవడం వాళ్ళకి ఎలా తెలిసింది? ఇతను చనిపోయింది రెండు గంటలకు మూడు గంటలకు చనిపోయింది.
ఉమ్,
మరి అప్పుడు వెంటనే ఉదయమే వాళ్ళకి ఎలా తెలిసింది అర్థం కాలేదు. దాన్ని బట్టి కొంచెం అనుమానం మాకు వచ్చింది. రెండోది, వాళ్ళు చనిపోయే స్థితిని చూస్తే ఆ బండికి ఎటువంటి యాక్సిడెంట్స్ అవ్వలేదు, కర్రతో కొట్టినట్టుగా, బ్లడ్ దాని మీద రాసినట్టుగా, ఆ ముఖం చెక్కినట్లుగా ఇవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి.
ఉమ్, ఓకే.
దాన్ని బట్టి మేము ఖచ్చితంగా ఇది హత్య అని మేము నమ్ముతున్నాం.
ఒకవేళ ఇది నిజంగా హత్య అని ప్రూవ్ అయితే ఇప్పుడు క్రిస్టియన్స్ మతం వీళ్ళందరూ కూడా హిందూ క్రిస్టియన్స్ మధ్య ఏం గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయంటారా?
గొడవలు జరగడం అంటే అండి, క్రైస్తవులు ఎప్పుడు
క్రైస్తవులు అలాంటి వాళ్ళు కాదండి.
ఉమ్,
కూడా మాకు క్రీస్తు యేసు చెప్పింది ఏంటంటే మీరు ప్రేమించండి, యేసు క్రీస్తునే చంపారు ఈ ఒక ఉన్మాదులు.
ఉమ్,
కనుక మేము కూడా చావడానికి సిద్ధం, కానీ ఈ విధమైన మటలు కాదు.
ఉమ్,
పబ్లిక్లో వాక్యం చెప్తున్న వాళ్ళు చంపొచ్చు, లేదా సభల్లో వారు చేయొచ్చు, కానీ ఇలా కుట్రలతో చంపడం కరెక్ట్ కాదు.
ఉమ్. ఒకవేళ హత్య అని ప్రూవ్ అయితే ఏం చేస్తారు మీరు?
హత్యని ప్రూవ్ అయితే ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాం, న్యాయస్థానానికి ఆశ్రయిస్తాం, సుప్రీంకోర్టు ఆశ్రయిస్తాం,
న్యాయస్థానాన్ని న్యాయస్థానాన్ని అడుగుతాం.
ఉమ్,
హైకోర్టు ఆశ్రయిస్తాం, రెండు ధర్నాలు చేస్తాం. ఖచ్చితంగా ఎవరైతే చంపారో వారు అరెస్ట్ అయ్యేదాకా కూడా మేము ఏమాత్రం కూడా క్షమించం.
ఓకే
క్రైస్తవులకి రాజ్యాంగం మీద, చట్టం మీద, న్యాయస్థానం మీద నమ్మకం ఉంది. క్రైస్తవులు శాంతి కాముకులు.
okay okay sir, thank you.
Thank you.